డైలీ వేజ్ కార్మికులకు జీతాలు చెల్లించాలి, అడ్డదారిలో తీసుకున్న కార్మికులను తొలగించాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు కావలి మున్సిపాలిటీలో పనిచేస్తున్న డైలీ వేజ్ కార్మికులకు వెంటనే జీతాలు చెల్లించాలని, అలానే అడ్డదారుల నిబంధనలకు విరుద్ధంగా మున్సిపల్ కార్మికులుగా తీసుకున్న ఇరవై ఏడు మందిని తొలగించాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షుడు మలి వెంకయ్య డిమాండ్ చేశారు. శనివారం పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ నందు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కావలి మున్సిపాలిటీలో డైలీ వేజ్ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకు నాలుగు నెలల జీతాలు ఇవ్వలేదని, వారిని ఆప్కాస్లో కూడా చేర్చలేదని, వారి వివరాలు మున్సిపల్ అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని, వారికి జీతాలు చెల్లించిన ఎడల సమ్మె బాట పట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. అలానే మున్సిపల్ కార్మికులు చనిపోయినా, రిటైర్డ్ అయినా వారి పిల్లలు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సి ఉన్నా అలా కాకుండా కొత్త వారిని నిబంధనలకు విరుద్ధంగా మున్సిపల్ కార్మికులుగా ఇరవై ఏడు మందిని తీసుకుని వారిలో పదమూడు మందికి జీతాలు కూడా వేసినట్లు తెలుస్తోందని, ఇలాంటి చర్యలను మున్సిపల్ అధికారులు ప్రోత్సహించడం మంచి పద్ధతి కాదని తెలిపారు. మున్సిపల్ అధికారులు కొత్తగా తీసుకున్న ఇరవై ఏడు మంది కార్మికులపై సమగ్ర విచారణ జరిపి వారిని తొలగించాలని, అలాగే డైలీ వేజ్ కార్మికులకు వెంటనే జీతాలు ఇవ్వాలని, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి గుంజి కిషోర్, కావలి టౌన్ అధ్యక్షుడు ఎంట్లూరి ఆదినారాయణ, కార్యదర్శి తన్నీరు వెంకటేష్, ఏఐటియుసి సహాయ కార్యదర్శి ఎంట్లూరి రవి, కార్మిక నాయకులు గుంజి అంకయ్య, బండారు రాజేష్, ఏసుపోగు ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కావలి మున్సిపాలిటీలో గత కొంతకాలంగా పనిచేస్తున్న కార్మికులను డైలీ వేజ్లో కొండ కల్పించడం జరిగింది. వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా కొత్తగా వచ్చిన కార్మికులకి అవకాశం ఇచ్చి పాత కార్మికులు కడుపులు కొట్టే పనులు జరుగుతున్నాయి. ఇకనైనా నాయకులు.
సోదరులారా, ఆప్కాస్ విధానంలో కావలి పురపాలక సంఘంలో ఇటీవల కాలంలో ఇరవై ఏడు మందిని ప్రపోజ్ చేశారు. ఈ ఇరవై ఏడు మంది చనిపోయిన కార్మికుల పిల్లలు కానీ, రిటైర్డ్ అయిన వారి పిల్లలు కానీ, కోవిడ్ కాలంలో పనిచేసినటువంటి వారు కానీ ఎవ్వరికి అవకాశం ఇవ్వకుండా వాళ్ళకు అనుకూలంగా ఉన్న పేర్లు అడ్డదారుల్లో తీసుకొని వచ్చి వీళ్ళు నిజంగా ఈ పురపాలక సంఘంలో సేవ చేస్తున్నారు, వీళ్ళకి మేము అవకాశం కల్పిస్తున్నాం అని చెప్పి ఇరవై ఏడు పేర్లు ప్రపోజ్ చేశారు. ఇరవై ఏడు పేర్లలో దాదాపుగా పోయిన నెలలో పదమూడు పేర్లకి జీతాలు ప్లే చేసినట్టుగా వస్తున్నాయి. ఇట్లాంటి అవకాశం ఏదైనా ఉంటే చనిపోయిన కార్మికులకి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయకుండా, రిటైర్డ్ అయిన వాళ్ళ వాళ్ళ పిల్లలకి అవకాశం కల్పించకుండా, కోవిడ్లో దాదాపుగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు అవకాశం కల్పించకుండా ఈ విధంగా కార్మికుల్ని ఏ విధంగా నష్టపరుస్తున్నారు. కానీ మున్సిపాలిటీని కనుక పనిచేస్తూ పారిశుద్ధ్య పనిచేస్తూ ఆ రోజు కోవిడ్లో పనిచేసిన కార్మికులు వీళ్ళకి మనం ఎంత ఇచ్చినా తక్కువేనని చెప్పి ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు అందరూ ఏదేదో వాళ్ళ కాళ్ళు మొక్కి కడిగి ఇక నీళ్లు నిద్రించలుకున్న సందర్భాలను, కానీ కావలి పురపాలక సంఘంలో మాత్రం అలాంటి ఏం జరగకుండా వాటన్నిటికి విరుద్ధంగా వాళ్ళకు అనుకూలంగా ఉన్న పేర్లు ఇరవై ఏడు పేర్లు ఎక్కియడం జరిగింది. వీటన్నిటి మీద విచారణ చేసి తొలగించకపోతే రాబోయే రోజుల్లో త్వరలోనే సమ్మెలోకి కూడా వెళ్తామని చెప్పి A P municipal workers union union జిల్లా గౌరవ అధ్యక్షులుగా తెలియజేస్తున్నారు. కొనసాగిస్తున్న కార్మికులకు దాదాపుగా నాలుగు నెలల నుంచి నాలుగో నెల పూర్తి అవుద్ది. మూడు నెలలు పూర్తయినా నాలుగో నెల కూడా పది రోజులు పూర్తి అయిపోయింది. ఇంతవరకు వారికి ఒక్క నెల కూడా జీతాలు ఇచ్చిన దాఖలాలు లేవు. మేము అనేక మార్లు అధికారులు కలవడం జరిగింది. అధికారులు కలిసినప్పుడల్లా ఇదిగో రేపు వేస్తాం, మాపు వేస్తాం, ఈ నెల వేస్తాం, ఈ పది రోజులు వేస్తాం, ఐదు రోజులు ఇట్లా తాత్కారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. ఇట్లా వాళ్ళ జీతాలు ఉన్నా లేకపోయినా పనిచేసినా వాళ్ళకు ప్రబలం చేయకుండా పక్క కార్మికులకి తీసుకొని వాళ్ళకు అనుకూలమైన కార్మికులు తీసుకొని వచ్చి ఆపకాశాలు పెట్టి వాళ్ళకి మొన్న పోయిన నెల జీతం వేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు. వాళ్ళకి డైలీ వేజ్ కార్మికులకు కూడా వేతనాలు వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే చనిపోయిన కార్మి ఆపకాశాలు చనిపోయిన కార్మికులకు ఎడ్యుకేషన్ కింద యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలు, మన మామూలుగా సాధారణ మరణం అయితే రెండు లక్షలు. దానికి సంబంధించి దాదాపుగా ఎనిమిది నెలలైంది. దానికి సంబంధించి కాగితాలు, జీవోలు మొత్తం మున్సిపాలిటీ సస్పెండ్ చేసి, కానీ ఇంతవరకు అవి కూడా ప్లే చేయలేదు. అవి కూడా త్వరలో ప్లే చేయాలని చెప్పి వీటన్నిటిపై త్వరలో సందర్భమైన సమాచారం రాకపోతే త్వరలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తున్నా. ఇదే అన్ని ఇదే దీన్నే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
నా పేరు ఎలుగురు ఆదినారాయణ, టౌన్ అధ్యక్షుడిని. గతంలో రెండు వేల పదహారు నుంచి కావలి పట్టణం విస్తీర్ణం పెరిగిందని ఒక యాభై మందిని తీసుకోవాలి మేము ప్రపోజల్లో పెట్టినాము ప్రపోజల్లో పెట్టినాము. దానికి మేము పోయిన శివారెడ్డిని కూడా మేము అనుసరిస్తే శివారెడ్డి నలభై ఐదు మందిను యాభై మందిను ఆప్కోసులోకి తీసుకోవటం జరిగింది. అప్పుడు కూడా ఒక డెబ్బై మంది పనిచేస్తున్నారు. వాళ్ళని ఆప్కోసులోకి ఈ తీసుకుంటామని గత ఎమ్మెల్యే ఉండగా కూడా మేము రెండు మార్లు కలవటం జరిగింది. ఆ ఎమ్మెల్యే కూడా తీసుకోలేదు. ఇప్పుడు కొత్తగా ఆ వాళ్ళని ఆ డైలీ వర్కర్ని ఆప్కోసు తీసుకోమని మేము ఇప్పుడు వచ్చిన కమిషనర్ను కూడా కలవటం జరిగింది. వాళ్ళని పనిచేసే వాళ్ళని తీసుకోకుండా పని చేయకుండా ఉన్న వాళ్ళని తీసుకున్నాం అంటే ఇది ఎంత దారుణమో పబ్లిక్ కూడా ఆలోచించాలా, మీడియా వాళ్ళు ఆలోచించాలా, ఏ పోలీసు వాళ్ళు ఆలోచించాలా. వాళ్ళ కడుపు కొట్టే పని చేయకూడదని, వాళ్ళని కానీ పనిలేక తీసుకోకుంటే దీన్ని ఉద్యమంగా ఉద్ధరిస్తామని చెబుతూ సెలవు తీసుకుంటాం.
రెండు వేల పదహారు నుంచి మా మున్సిపాలిటీ యూనియన్ వర్కర్స్గా అవుట్సోర్సింగ్గా పనిచేస్తున్నారు. గతంలో జరిగినట్టుగా కమిషనర్ కూడా దాన్ని తాత్కాలికంగా నెట్టుకొని వచ్చాడు, చూద్దాం చూద్దామని. ఇప్పుడు వచ్చిన కమిషనర్ కూడా ఇరవై ఏడు మందిని వర్కర్స్ని వర్క్లోకి తీసుకొని ఉన్నాడు. అదేం సార్ అని మేము విమర్శిస్తే వర్క్ చేసుకుంటున్నాడు, వాళ్ళ పేర్లు ఎక్కలేదు చేయలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళకి ఈ రెండు వేల పదహారు నుంచి పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీరు అవుట్సోర్సింగ్ తీసుకోవాలని కోరుతాము. దీని మీద చర్చలు జరుగుతాయి. మీరు త్వరలో కానీ దీని నిర్ణయం నచ్చాలకపోతే.
ఇప్పుడు.